మనోరథం సాధనాపదం ప్రేక్షకులకు నమస్తే. నేను మీ సైకాలజిస్ట్ విశేష్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం విద్యార్థుల గురించి. విద్యార్థులకు అతి ముఖ్యమైన అంశం ఏంటంటే, చాలామంది విద్యార్థులు నా దగ్గర కౌన్సిలింగ్ కోసం వస్తూ ఉంటారు. సార్, మాకు చదివింది మేము గుర్తుండటం లేదు, కాబట్టి మాకు గుర్తుపెట్టుకోవడానికి ఏమైనా టెక్నిక్ ఉపయోగించి చెప్పండి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటారు చాలామంది. సో డైరెక్ట్గా వచ్చేవాళ్ళు, సోషల్ మీడియాలో అడిగేవాళ్ళు చాలామంది ఉంటారు. నిజానికి మన మనసు అనేది చాలా శక్తివంతమైనది, మన మెదడు అనేది చాలా శక్తివంతమైనది. ప్రపంచంలో ఉండే సూపర్ కంప్యూటర్ల కంటే కూడా శక్తివంతమైన ఒక సూపర్ కంప్యూటర్ మన మెదడు పైన ఉంది. అది నెక్టాప్, నెక్టాప్, ల్యాప్టాప్ కాదు, నెక్టాప్. మన మెడపైన ఉన్న ఈ తల అనే ఒక కంప్యూటర్, దీనిలో ఉన్న ఒక మెదడు. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు మనకు జరిగిన ప్రతి అంశం కూడా మన మనసులో నిక్షిప్తమై ఉంటుంది. అలాగే మీరు చదివిన ప్రతి విషయం కూడా మీ మనసులో భద్రంగా ఉంటుంది. అయితే ఎందుకు మనకు గుర్తురాదు అంటే, ఆనికి అది ఎక్కడ ఏ గదిలో ఉందో ఆ గదికున్న తాళాన్ని మనం ఎక్కడో మర్చిపోతాము, జార వేసుకుంటాము. అందువల్ల ఆ ఏ గదిలో ఉందో మనకు అర్థం కాక, రకరకాల గదులు ఉంటాయి కదా మనసులో, కొన్ని లక్షల వేల లక్షల కోట్ల గదులు ఉంటాయి. ఏ గదిలో ఏముందో తెలియక మనం కన్ఫ్యూజ్ అయ్యి మనకు అవసరానికి గుర్తురాదు. అందువల్ల ఈరోజు మనం అసలు గుర్తు పెట్టుకోవాలంటే ఏం చేయాలనే విషయం గురించి మాట్లాడుకుందాం. ముందు చాలామంది స్టూడెంట్స్ ఏమంటూ ఉంటారంటే, మాకు ఫోకస్ ఉండట్లేదని అంటూ ఉంటారు. ఫోకస్ ఉండకపోవడం అనే సమస్య ఉండదు. ఫోకస్ మనిషికి ఎప్పుడూ ఉంటుంది. అయితే అది ఎక్స్టర్నల్ ఫోకస్సా ఇంటర్నల్ ఫోకస్సా రెండిట్లోనే తేడా ఉంటుంది. సో ఎక్స్టర్నల్ ఫోకస్ అంటే నీ కళ్ళ ముందున్న పుస్తకం పైన మీరు దృష్టి పెట్టి ధ్యాస పెట్టి చదివితే ఎక్స్టర్నల్ ఫోకస్. అలా కాకుండా పుస్తకం ముందేసుకొని మీరు మీ మనసులో ఒక మీకు నచ్చిన సినిమా గురించి ఊహించుకుంటూ ఉంటే అది ఇంటర్నల్ ఫోకస్. ఎప్పుడైతే మీ మనసులో మీరు సినిమాలు చూసుకుంటూనో, మీ గర్ల్ ఫ్రెండ్ గురించో బాయ్ ఫ్రెండ్ గురించో ఆలోచించుకుంటూనో, లేకుంటే ఇంట్లో జరిగిన గొడవ గురించి బాధపడుతూనో ఉంటే ఉంటే మీ మనస్సు ముందు ఉన్న, మీ కళ్ళ ముందు ఉన్న పుస్తకం పైన ధ్యాస నిలవదు. కాబట్టి ముందు పుస్తకం పట్టుకునే ముందు మీ మనసులో ఉన్న వాటిని పక్కన పెట్టి పుస్తకం పైన ధ్యాస తీసుకురండి. ఆ తరువాత చదివేటప్పుడు S Q three triple R, S Q triple R, triple R అయితే సినిమా మీరు చూసే ఉంటారు కదా, అదే గుర్తుపెట్టుకోండి. ఎస్క్యూ ట్రిపుల్ ఆర్ ఈ సూత్రాన్ని మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు చదివింది గుర్తుంటుంది. ఏంటి ఎస్క్యూ త్రిబుల్ ఆర్ అంటే, ఎస్ ఫర్ సర్వే. అంటే ఫస్ట్ చదివే ముందు అసలు ఫస్ట్ ఒక ప్రివ్యూ చూడండి. సినిమాకు ముందు ట్రయల్ వేస్తారు కదా, సినిమాకు ముందు ప్రివ్యూ వేస్తారు కదా, ఎందుకు వేస్తారు? ఇది బాగుందో లేదో చూడడం కోసం. అలాగే చదివే ముందు ఆ చాప్టర్లో ఏ ఉన్నాయనేది ఫస్ట్ ఒక అలాగా ఓవరాల్గా అలా చూడండి. That is called survey.
రైట్. నెక్స్ట్ క్యూ అంటే క్వశ్చన్. అంటే ఈ పాఠం నుంచి నేను ఏం నేర్చుకోవాలి, ఈ పాఠంలో నేను ఏ సమాధానాలు వెతకాలి అనే దానికి క్వశ్చన్ చేసుకోవాలి ముందు. మీరు ఎప్పుడైతే మీరు క్వశ్చన్ చేస్తారో మీ మనసు నేర్చుకోవడానికి సమాయత్తం అవుతుంది. సో మానసికంగా మీ మనసు సిద్ధమవుతుంది. సో క్వశ్చన్స్ రాసుకోవాలి. ఏ క్వశ్చన్ అంటే ఇక్కడ ఏంటంటే మనకు విద్యార్థులందరూ చేసే పని ఏంటంటే పుస్తకంలో ఉన్న క్వశ్చన్స్ని యాజ్ టీజ్గా రాసుకున్న దాని కింద సమాధానాలు రాసుకుని బట్టి కొడతారే తప్ప వాళ్ళకంటూ సొంతగా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకోవాలి. ఇక్కడ చేయాల్సిన సొంతగా మీరు క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసుకోవాలి. ఆ ఓవర్ సర్వే చేసినప్పుడు మీ మనసులో ఎలాంటి ప్రశ్నలు తలెత్తాయి వాటిని రాసుకోండి. నెక్స్ట్ రీడ్, అప్పుడు చదవండి. అప్పుడు మీరు చదివినప్పుడు ఆ చదువుతూ ఉన్న క్రమంలో మీరు ఏవైతే ప్రశ్నలు రాసుకున్నారో ఆ ప్రశ్నలకు సమాధానాలు మీకు తెలుస్తూ వస్తాయి. రైట్. అప్పుడు చదవండి, read. Okay. Next R recite, వాళ్ళని మళ్ళీ ఇంకోసారి చదవండి, మననం చేసుకోండి, చదివిన దాన్ని మననం చేసుకోండి, మననం చేసుకోండి. Read, recite. లాస్ట్ది లాస్ట్ are review. అంటే ఏంటి, మీరు సినిమాలపైన రివ్యూ వస్తుంటాయి కదా, సినిమా చూసిన తర్వాత ఇది బాగుంది ఇది బాగాలేదని వస్తుంటాయి కదా, అలాగే మీరు చదివిన దాంట్లో మీకు ఎంతవరకు గుర్తుంది, మీకు ఏం నచ్చింది, మీకు ఏం నచ్చలేదు, ఇటువంటివన్నీ కూడా మనం ఒకసారి రివ్యూ లాగా చేసుకుంటే అప్పుడు మీరు చదివిన దానిపైన మీ సొంతం అవుతుంది. అది ఆ చదివిన లెసన్ మీ సొంతం అవుతుంది. ఇప్పుడు చాలామంది ఎందుకు మార్కులు గుర్తుండవు లేకుంటే మార్కులు రావు అంటే ఇలాగ సొంతగా రాసుకునే అలవాటు ఇప్పుడు విద్యార్థుల్లో పూర్తిగా పోయింది. Study material print, notes print, everything printed. ఎప్పుడైతే ప్రింటెడ్ అవుతుందో అది నీది కాదు, ఎవరో తయారు చేసిన నోట్స్ నువ్వు చదువుతున్నావు, అప్పుడు అది నీకు కష్టంగా మారుతుంది. అలా కాకుండా ఎస్క్యూ త్రీ are method రాసుకుని survey, question, read, recite, review, ఈ ఫైవ్ స్టెప్స్ కనుక మీరు పాటించి మీ సొంతదైన నోట్స్ తయారు తయారు చేసుకుంటే ఖచ్చితంగా మీ అది మీ మనసులో పూర్తిగా గుర్తుంటుంది. దీనికి ఇంకో ఎక్స్టెన్షన్ ఏంటంటే స్పేస్ రిపిటేషన్. చాలామంది విద్యార్థులు ఏం చేస్తారంటే ఒక విషయాన్ని నేర్చుకున్న తర్వాత మనకు వచ్చేసిందని అక్కడ పుస్తకం అక్కడ మూసేస్తారు, మళ్ళీ ఎగ్జామ్ ముందు తెరుస్తారు, అప్పుడు ఇది మళ్ళీ కొత్తగా కనిపిస్తుంటుంది, మళ్ళీ కొత్తగా నేర్చుకోవాలి. అలా కాకుండా మనం నేర్చుకున్న అంశం మన పూర్తికాలం గుర్తుండాలి అంటే ఖచ్చితంగా మనం దాన్ని తరచూ రివ్యూ చేయాలి, రివిజన్ చేయాలి. లేకుంటే ఈరోజు నేర్చుకున్న అంశం రేపటికి డెబ్భై శాతం మనం మర్చిపోతాం. కాబట్టి ఈరోజు ఒక అంశాన్ని మనం నేర్చుకున్నామంటే రేపు ఒకసారి రివైజ్ చేయాలి. అంటే జస్ట్ మళ్ళీ చదవ, జస్ట్ పై పైన అలా చూడండి, చూసినప్పుడు మళ్ళీ మొత్తం కూడా ఏమవుతుంది, రివ్యూ జరుగుతుంది. సో మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒకసారి, సెవెన్ సెవెన్ డేస్ తర్వాత ఒకసారి, తర్వాత త్రీ మంత్స్ తర్వాత ఒకసారి, ఇలాగా systematic revision or spaced repetition చేయటం ద్వారా అది మీ మనసులో ఎనభై నుంచి తొంభై శాతం మీరు నేర్చుకున్న అంశం గుర్తుంటుంది. ఈ చిన్న టెక్నిక్స్ని మీరు పాటించండి. ఎస్క్యూక్యూఆర్ S Q triple R plus spaced repetition, spaced revision. ఈ టెక్నిక్స్ మీరు పాటించండి. మీరు నేర్చుకున్న ప్రతి అంశం మీ మనసులో భద్రంగా ఉంటుంది. మీకు అనుకున్నప్పుడు, మీరు కోరుకున్నప్పుడు గుర్తొస్తుంది. సో ఈ టెక్నిక్స్ పాటించండి, మీరు కోరుకున్న మార్కులు సాధించండి. మరోసారి మరో అంశంతో మనం మాట్లాడుకుందాం. అప్పటి వరకు సెలవు.